ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో డిఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఒక వ్యక్తి కోర్టు హాజరయ్యే క్రమంలో ఆర్టీసీ బస్సులో ముండ్లమూరుకి చెందిన వ్యక్తిపై కారం చల్లి హత్య చేయబోయాడు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మార్కాపురం డిఎస్పీ సిఐలు, ఎస్ఐలు ఆర్టీసీ బస్టాండులో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించి అతడిని అరెస్టు చేసి కేసు నమోదు చేశామని తెలిపారు. ఈ హత్యకు గల కారణాలు పాత కక్షలు అని డిఎస్పీ తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో ముద్దాయిని అరెస్టు చేసినందుకు డిఎస్పీ సిఐ, ఎస్ఐలను అభినందించాడు.
మొన్న పదకొండో తారీఖు మధ్యాహ్నం మన ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి బస్సులో ఒక కోర్టుకి అటెండ్ అయిపోయిన బాపిరెడ్డి అనే అతను ఒక మర్డర్ కేసులు కోర్టుకు అటెండ్ అయ్యి వెళుతూ ఉంటే, సో అతని కంట్లో కారం కొట్టి కత్తులతోనో రాడ్తో చంపబోయాడు అని చెప్పి ఆ వ్యక్తి పరిగెత్తుకుంటా మళ్ళా కోర్టుకు దాకా వచ్చి మాకు పోలీసుకి సమాచారం తెలియజేసినప్పుడు ఒక బస్ స్టాండ్లో ఒక బస్సులో ఎలా జరిగిందనే దాని మీద ముందు అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేసి, సో అవైలబుల్ ఎవిడెన్స్ అంతా కూడా దీంట్లో కలెక్ట్ చేసి ఈ దర్యాప్తులో ఎవరైతే ఈ కేసులో అంటే ఇప్పుడు ఏదైతే ఒక మర్డర్ కేసు జరుగుతుంది ఇక్కడ, ఆ కేసులో మర్డర్ కేసు జరిగే దాంట్లో ఆ ఫిర్యాదే ఈ ఇప్పుడు ఆ కేసులో వాళ్ళు ముద్దాయి, ఆ ముద్దాయిలు ముద్దాయిగా అటెండ్ అయిన అతని మీద ఈ ఫిర్యాది ఈ హత్యా ప్రయత్నానికి ఒడిగొట్టడం జరిగింది. సో ఈ ఈ కేసుని పరిశీలించేటప్పుడు మా సిఐ గారు, మా ఎస్ఐ గారు అందరూ కూడా పూర్తిగా దీన్ని విచారించుకున్నప్పుడు దీని వెనక ఒక ఫ్యాక్షన్ నేపథ్యం అంతా కూడా బయటకు వచ్చింది. ఇది యాక్చువల్గా వీళ్ళు ముండ్లమూరుకు సంబంధించిన ఈదర గ్రామానికి సంబంధించిన వాళ్ళు. ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే వీళ్ళు ఒకరి మీద ఒకరు బాంబులు వేసుకుని ఆ కేసులు కూడా వీళ్ళు ఒకరి మీద ఒకరు ఉన్నాయి. సబ్సిక్వెంట్గా తర్వాత వీళ్ళ మధ్య గొడవల్లో ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ యాక్ట్ అంటారు, ఆ బాంబులు వేసుకుని అటెంప్ట్ మర్డర్ కేసులో ఎవరైతే ఇప్పుడు ముద్దాయి కృష్ణపాటి వెంగళరెడ్డి అని అతను ఆ కేసులో సాక్ష్యం చెప్పారని చెప్పి, ఆ కేసులో ఆ సాక్ష్యం చెప్పారని చెప్పి వీళ్ళ మధ్య చాలాసార్లు గొడవలు, త్రీ ట్వంటీ ఫోర్లు, త్రీ not సెవెన్లు, అనేక సార్లు రాజీలు అవన్నీ పట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యం నడుస్తుండే క్రమంలోనే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ముండ్లమూరు దగ్గర వీళ్ళు మళ్ళా ఆ కోర్టు నుంచి కేసు వచ్చేటప్పుడు ఈ కేసులో ముద్దాయిన వెంగళరెడ్డి వాళ్ళ కొడుకు కొండారెడ్డి అని వాళ్ళు మోటార్ సైకిల్ మీద వస్తుంటే వీళ్ళ మీద హత్యాప్రయత్నం జరిగింది. హత్యాప్రయత్నం జరిగి దాదాపు ఒక ఏడు మంది దాడి చేసి వీళ్ళని అక్కడికక్కడే నరికేయడం జరిగింది. అందులో ఈ కొండారెడ్డి అనే ఈ వెంగళరెడ్డి కొడుకు చనిపోయాడు. ఇతను కూడా మల్టిపుల్ ఇంజరీస్ తోటే అన్కాన్షియస్గానే పడిపోయాడు. ఇతను కూడా చనిపోయాడని వదిలేశారంట. సో లక్కీగా ఇప్పుడు నుండి ఇప్పుడు ఏదైతే ముద్దాయి మనం వెంగళరెడ్డి అంటున్నామో ఇతను బ్రతికి ఇతను వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో సుమారు ఒక ఏడు మంది ముద్దాయిలు ఇక్కడ ట్రయల్ నడుస్తూ ఉంది. మనది ఇక్కడ ఏడీజే బెంచ్ ఉంది కాబట్టి ఆ బెంచ్లో ఇది ఈ కేసు ట్రయల్ నడుస్తుంది. ఈ నడిచే క్రమంలో ఎవరైతే ఇప్పుడు ఉండే వెంగళరెడ్డి అనే ముద్దాయి ఆ కేసులో వాళ్ళకి శిక్ష పడేయడానికి ప్రతి ఒక్కరికి వచ్చి రిక్వెస్ట్ చేసినా కానీ ఈ సాక్ష్యాలు సరిగా రావట్లేదని, ఈ కేసు ఏమైనా కొట్టేస్తారేమో, ఇంత అన్యాయం జరిగినా కానీ నాకు ఈ కేసులో నాకు ఎవరు కూడా సాక్షులు సహకరించట్లేదని సో అనే ఒక ఆందోళనలో ఉన్నాడు. ప్లస్ అతనికి దాదాపు ఒక అరవై నాలుగు సంవత్సరాల వయసు కూడా వచ్చేసింది ఇప్పటికే, అరవై అరవై మూడు అట్లా. సో కొంచెం డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయి ఈ కేసులో కూడా నాకు శిక్ష పడదు, నా కొడుకు నా కళ్ళ ముందే చంపేసిన వాళ్ళు, సో నేను ఒకవేళ చనిపోయినా కానీ వాళ్ళ మీద ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నేను మిగిలిపోవాలా అని ఒక వెంజెన్స్, ఒక కక్ష మళ్ళీ పెంచుకొని ఎట్టయినా ఏదైనా వీళ్ళని ఏదో ఒకటి చంపాలని ఇతను అతని మైండ్లోనే ఫిక్స్ అయిపోయి, సో అతను రోజు పంచి కట్టుకుని అతను కూడా అతను ప్రత్యేకంగా ఇతను గుర్తుపట్టకుండా ఉండటానికి ఆ రోజు వాయిదా పడింది. పదకొండు పన్నెండుకు కూడా వాయిదా వేశారు. ఈ మధ్యలో వాళ్ళు ఏదైనా ఊరు వెళ్తారేమో అని చెప్పేసి కొత్తగా ఒక ప్యాంట్ కొని ఒక షర్టు కొని కొంచెం తనను గుర్తుపట్టకుండా ఉందా ఉండటానికి ఒక చిన్న మాస్క్ వేసుకొని కొంచెం యంగ్ లుక్ తోటే, తన ఏజ్డ్ కదా కొంచెం యంగ్ లుక్ తయారు చేసి వీళ్ళ కోసం ఆడి వెయిట్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలోనే ఈ ఫిర్యాది బాపిరెడ్డి రావడం జరిగింది. లక్కీగా ఈ బాపిరెడ్డి మన కండక్టర్ కూర్చునే సీట్ వెనక కూర్చోవటం జరిగింది. ఇతను ముద్దాయి టక్కనగా అతని కళ్ళ మీద కారం కొట్టేసేసి టక్కన అతన్ని హత్య చేయడానికి ట్రై చేయటం జరిగింది. ఈ రెండో సీట్లోనే ఇతను కూర్చున్నందువలన ఆ ఎగ్జిట్ అర్థం అయిపోయింది అతనికి. ఎప్పుడైతే ఇతను కాళ్ళల్లో కారం కొట్టిందో కళ్ళు కనపడకపోయినా కానీ తన చేతులతో బలంగా నెట్టడం జరిగింది. సో కొంచెం వయసు ఎక్కువ కాబట్టి టప్పును పడిపోయాడు. కాబట్టి ఇతను కండక్టర్ వెనక సీటే కాబట్టి అతను కళ్ళు కనపడకపోయినా కానీ టక్కన దాటిపోగలిగాడు. అదర్వైజ్ ఇతను ఏదైనా లోపల వైపు కూర్చో ఉంటే మాత్రం ఇంకొంచెం మనం వేరే రకంగా ఎక్స్పెక్ట్ చేయాల్సి వస్తుంది. సో వెంటనే ఈ కేసు సీసీటీవీ ఫుటేజ్లు కానీ, ఆ ట్రాక్ కానీ, దాని బ్యాక్గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా మనం వెరిఫై చేశాము. అంతా కూడా అవైలబుల్ ఎవిడెన్స్ అంతా పెట్టి ఇన్వెస్టిగేట్ చేసి సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు అందరూ కూడా టీమ్గా పనిచేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.